సీఎస్ జవహర్ రెడ్డి చుట్టూ భూమాఫియా తిరుగుతోందని తెలుగుదేశం సీనియర్ నేత వర్లరామయ్య ఆరోపించారు. ఆరోపణలకు సమాధానం ఇవ్వకుండా మూర్తి యాదవ్ బెదిరింపులేంటని నిలదీశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ భూములు కొట్టేసిన ఉదంతంపై సీబీఐ లేదా సిట్ చేత గవర్నర్ విచారణ చేయించాలని డిమాండ్ చేశారు. అవినీతి ఆరోపణలున్న జవహర్ రెడ్డి సీఎస్గా ఉంటే కౌంటింగ్ సజావుగా సాగే అవకాశం లేదని తక్షణమే ఆయన్ను సస్పెండ్ చేయాలన్నారు.
ఎవ్రీబడి నోస్, అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ వరకు అందరికీ తెలుసు పెద్ద సార్ అంటే చీఫ్ సెక్రటరీ అని. పెద్ద సార్ చుట్టూ ఈ రోజున ఒక పెద్ద భూ మాఫియా తిరుగుతూ ఉన్నది. ఆయన దాదాపు 800 ఎకరాలు కొట్టేశారు. 2000 కోట్ల రూపాయల ఖరీదయ్యే భూమిని ఆయన, ఆయన కుమారుడు, లేకపోతే ఆయన బినామీలు కొట్టేశారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి మూర్తి యాదవ్ అనే ఒక కార్పొరేటర్ కావచ్చు, లేకుంటే జనసేన పార్టీ నుంచి ఒక నాయకుడు కావచ్చు, అతను ఆరోపణలు చేస్తే వేరే అధికారి మీద యాంటీ కరప్షన్ బ్యూరో చూస్తూ ఊరుకుంటుందా? మరి చీఫ్ సెక్రటరీ వైపే అన్ని వేళ్ళు చూస్తూ ఉంటే మరి who has to take cognizance of this? Immediate గా గవర్నర్ గారు ఇంటర్ఫియర్ అవ్వాలా. మీ మీద నేను సిబిఐ ఎంక్వైరీ ఆర్డర్ చేస్తున్నాను, లేదా సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ ఆర్డర్ చేస్తున్నాను, లేదా ఒక సిట్ ఫామ్ చేస్తున్నాను. SIT will enquire against you. ఆ టైం వరకు మీరు మీ సిఎస్ బాధ్యతల నుంచి ప్రక్కకు తప్పుకోండి, లేకపోతే సెలవు పెట్టి ప్రక్కకు వెళ్ళండి, లేదా మీరే ఒక ఎంక్వైరీ కోరండి అని గవర్నర్ గారు ఆర్డర్ చేయాలా. యాంటీ కరప్షన్ బ్యూరో అని ఉన్నది మనకి. దానికి మొన్నటి వరకు డీజీపీ చేసిన రాజేంద్రనాథ్ రెడ్డి గారే చీఫ్గా ఉన్నారు. ఆయన ఏం చేయాలి? ఒక సుమోటో కేసు రిజిస్టర్ చేయాలా, ఒక ఎస్ఎస్ కేసు రిజిస్టర్ చేయండి. అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ భూములు కొట్టేస్తుంటే మీ మీద ఆరోపణలు వస్తే దానికి సమాధానం చెప్పకుండా నీ మీద ఆ నోటి పరువు నష్టం దావా వేస్తా, నీకు లీగల్ నోటీస్ పంపిస్తా, పంపించండి, ఏమవుతుంది? లీగల్గా అతను ప్రొసీడ్ అవుతాడు. మూర్తి యాదవ్ను బెదిరిస్తారేంటి? మీకున్న అధికారాన్ని పెట్టుకొని ఆ మూర్తి యాదవ్ను చంపేస్తారా? నేను అనుకుంటున్నా ఈ రోజున మూర్తి యాదవ్ ప్రాణానికి హాని ఉన్నది. మీరు ఆ పదవిలో కూర్చొని ఉంటే మూర్తి యాదవ్ అనుక్షణం అతని ప్రాణాలకి హాని, అతని మీద పెద్ద వేటకత్తి వేలాడుతున్నట్టే లెక్క. కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారికి మీకు డైరెక్ట్ క్వశ్చన్ ఇస్తున్నా, ఇన్ని ఆరోపణలు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న చీఫ్ సెక్రటరీ రేపు కౌంటింగ్ పర్యవేక్షించగలడా? పర్యవేక్షిస్తే న్యాయం జరుగుతుందా?